అన్నమయ్య జిల్లా రాజంపేటలోని పురాతన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు నారికేలం సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కోడూరులో శ్రీ వాసవి మాత జయంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకం, షోడశోపచార పూజలు చేశారు. అనంతరం చండీ హోమం, రుద్రహోమం, విష్ణు హోమం, దుర్గా హోమం, లక్ష్మీ హోమం నిర్వహించారు. 108 కలశాలతో నిర్వహించిన గ్రామోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది.